ప్పటికి కొత్తగా పెళ్ళైనటువంటి దంపతుల్ని ఒక చోట ఉండద్దు అంటారు ఒక చోట కొత్తగా పెళ్ళైన దంపతులు ఉండవద్దు అనడానికి అసలు కారణం ఏంటంటే ఏదో అంతకు ముందు పెళ్లి అవుతుంది ఏ చైత్ర మాసంలోనో వైశాఖ మాసంలోనో పెళ్ళి అయింది అనుకోండి అయితే కొత్తగా పెళ్ళి అయింది కదా వాళ్ళిద్దరికీ సంతోషంగా ఉంటుంది యువతల శ్రావణ మాసం వచ్చేటప్పటికి బాధపడుతుంది ఈ వాన పడేటప్పటికి విత్తనాలు చల్లాలి లేకపోతే పంట రాదు రైతు తెల్లవారుజామున ఏ మూడు గంటలకో ఆకాశం మప్పేసి గాలి వేసి చినుకులు టప టప పడుతుంటే గబగబా ఇంట్లో పెద్ద నాగలి పట్టుకుని పొలానికి పరిగెడతాడు కొడుకు కొత్తగా పెళ్ళయింది తండ్రి వెంట వెళ్ళాలి కానీ కొత్తగా పెళ్ళయింది కదూ భార్యతో కలిసి పొడుకు నుండిపోతాడు పడుకు అత్తగారికి కోపం వస్తుంది పెద్ద ఆయన మామగారు వెళ్ళారు ఏ నువ్వు లేచి మీ ఆయన్ని వెళ్ళండి మీరు కూడా నేను చెప్పి పంపించద్దా నువ్వు అలా పడుకున్నావు మీ ఆయనతోటి అంటుంది ఈ ఒక్క నెల ఆషాఢ మాసంలో కానీ వాళ్ళిద్దరూ వేరుగా ఉన్నారనుకోండి ఆరు నెలలు తినడానికి కావలసినటువంటి పంట వస్తుంది అందుకని ఈ ఒక్క నెల దూరంగా ఉండండి అని అలా ఉంటే అరబరికలు రాకుండా అత్తగారు కోడలు అందరూ సంతోషంగా ఉంటారని దెబ్బలాడుకోవడానికి కారణం ఏది ఆ కారణాన్ని పరిహరించడానికి వేరుగా ఉండమని చెప్పారు ఆచారం ఏదైనా ఉంటే దాని వెనక ఎంత విశాలమైన మానవతా దృక్పథంతో పెట్టారో ఆలోచించాలి తప్ప నీకేమీ తెలియకపోతే అదేం తప్పు కాదు కానీ నీకు తెలియదు కాబట్టి ఎవరో ఒకరు చెప్పింది మాత్రం అది సదాచారం కాదు తప్పని ఖండించడం కన్నా దురాచారం హ్రస్వబుద్ధి మాత్రం ప్రపంచంలో ఇంకోటి ఉండదు నీకు తెలియకపోతే పేడా పోయి నీకు తెలియదు కాబట్టి ఎవడో చెప్పింది కూడా తప్పని చెప్పడం మాత్రం పరమ సాహసం అటువంటి సాహసాలకు ఎప్పుడు వెళ్ళకూడదు పెద్దలైనటువంటి వారు ఏదైనా నిర్ణయించారు అంటే విశాల ప్రయోజనం కోసం అని చెప్పి నిర్ణయం చేస్తారు కాబట్టి ఆ రైతు శ్రావణ మాసం వచ్చింది అనేటప్పటికీ ఆకాశం వంక చూస్తాడు అందుకే లక్ష్మీ పూజలు ఎందుకని ఆ వర్షం పడాలి ధాన్య లక్ష్మి ఇంటికి రావాలి వ్యవసాయం బాగా నడవాలి పది మంది అన్నం తినాలి ఇదంతా మేఘం మీద ఆధారపడింది కాబట్టి నువ్వు సుమన సంసేవ్య ఆ రైతుల పట్ల పక్షపాతం కలిగినటువంటి మబ్బు అది వచ్చేటప్పటికి ముందు గురించి అంటే రైతులు మీరు నేను అలా అన్నానని కాదు మీరు ఆలోచించండి ఒక నగరంలో ఉండేవాడు ఉద్యోగం చేసుకునేవాడు సాయంకాలం వేళ ఇంటికి బయలుదేరి సమయానికి పెద్ద వర్షం పడింది అనుకోండి అబ్బా ఇంటికి వెళ్ళేదో పని మీద వెళ్ళాలి అనుకున్నాను ఇదేమిటి వర్షం పడింది అంటాడు అచ్ఛాదన మంటపం లేని చోట ఓ ప్రవచనం పెట్టారనుకోండి ఓ ఐదు వేల మంది ప్రవచనానికి వచ్చి కూర్చునేటప్పటికీ వర్షం పడింది అనుకోండి ఈయన వచ్చిందే మూడు రోజులు ఈ వర్షం వచ్చేసింది ప్రవచనం పడిపోయింది అని ఏడుస్తాడు రాత్రి కాదు పగలు కాదు ఎప్పుడు వానరే రానివ్వండి స్వాగతం చెప్పి సంతోషించేవాడు రైతు ఒక్కడే రైతు సంతోషిస్తాడు అందుకే రైతు అంటే వేఘానికి పక్షపాతం రెండు నోరు అరిగిపోయేలా కృతజ్ఞత చెప్పేది ఎవరు అంటే కప్పలు చెప్తాయి మనం వర్షం పడింది అనుకోండి బయటికి వచ్చి చూసాం అమ్మాయ్యా వర్షం పడింది శ్రీశైలంలో సహస్ర ఘటాభిషేకం చేసినందుకు రుజువు కనపడింది అని సంతోషిస్తాం కానీ కణ్వక ఖైమక తదురి అని మూడు జాతులకు సంబంధించిన కప్పలు ఉంటాయని వేదం చెప్తోంది నేను చెప్పడం కాదు కణ్వక ఖైమక తదురి అని మూడు జాతులు ఈ కప్పలకు ఒక లక్షణం ఉంటుంది బోదురు కప్పలు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవి వర్షం పడడం మొదలు పెట్టి బాగా వాన పడింది అనుకోండి కప్ప అరిస్తే పావు వచ్చి పట్టుకుంటుంది కప్పలు ఎక్కడ తిరిగే అవకాశం ఉంటుందో అక్కడ పావు ఉంటుంది ఎందుకంటే కప్పని పట్టుకోవడం కోసం కప్పతనను వచ్చి పట్టేసుకుంటుందేమో అరిస్తేనని కూడా అది చూడకుండా అలా అరుస్తూనే ఉంటుంది ఎందుకు అంటే కృతజ్ఞత చెప్తుంది సూర్య భగవానుడికి ఓ సూర్యుడా నువ్వే ఈ నీటినంతటినీ లాగి మళ్ళీ మేఘాన్ని తయారు చేసి సముద్రంలోకి వెళ్ళిపోయినటువంటి నీటిని మళ్ళీ దియ్యగా మారేటట్టు చేసి మేఘాన్ని పంపించి వర్షం కురిపించావు అని అది కృతజ్ఞతని ఆవిష్కరిస్తుంది ఆ కణ్వక ఖైమక తదురి అనేటటువంటి కప్పలం అందుకే ఎవరు భగవంతుడి పట్ల పరమ కృతజ్ఞతా భావంతో ఉంటారు అది కప్పవనివ్వండి పిల్లవనివ్వండి కుక్కవనివ్వండి అది భగవంతుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటే భగవంతునికి ఆ ప్రాణి పట్ల ప్రేమ ఉంటుంది ఎప్పుడైనా అంతే కదా ఒక ఉపకారం చేశారనుకోండి అది జ్ఞాపకం పెట్టుకుని తిరిగి ప్రత్యుపకారం చేసేవాడు అయ్యా మీరు ఇంత ఉపకారం చేశారండి అని సంతోషించేవాడు ఎవరు ఉంటాడో వాడి మీద ప్రేమగా ఉంటుంది ఇవాళ ఉపకారం చేయించుకుని రేపు కనపడితే ఎవరో అన్నట్టుగా వెళ్ళిపోయాడు అనుకోండి అసహ్యం వేస్తుంది కృతజ్ఞుణ్ణి చూస్తే తాను వర్షించినంత మాత్రం చేత ప్రేమతో రాత్రనక పగలనక ఆపకుండా రోజులు రోజులు అరుస్తూనే ఉంటాయి కప్పలు కొన్ని అవి ఈ మూడు జాతులకు సంబంధించిన కప్పలు ఈ కప్పని తీసుకెళ్లి ఊరిరిగింపు చేస్తారు అయ్యా మేము కృతజ్ఞలమైపోయి నువ్వు వర్షం కురిపిస్తే మేము యజ్ఞం చేయలేదు యాగం చేయలేదు హవిలేదు సరికదా ఈ ఆచారాలు ఎందుకని చర్చలు పెట్టాం కానీ ఈ కప్పలు మాత్రం నోరు లేకపోయినా ఇవి మాత్రం నీకు ఉపకార బుద్ధితో నీ నామస్మరణ చేసాయి పావులు కరిచేస్తాయని చూడకుండా ఇటువంటి కృతజ్ఞత కలిగిన వీటిని చూసి మేము బుద్ధి తెచ్చుకుంటాం అని ఆ కప్పని ఊరేగింపు చేస్తారు అందుకు వచ్చింది కప్పని ఊరేగించేటటువంటి సంప్రదాయం ఆ కప్పని ఊరేగిస్తే చూస్తాట భగవానుడు అవి నన్ను నమ్ముకున్న ప్రాణులు పావు కరుస్తుందని కూడా చూడకుండా నాకు బెకబెకలాడుతూ ఉపకారం చేశాయి వీళ్ళు కనీసం ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని నా పట్ల కృతజ్ఞత కలిగిన ప్రాణిని ఊరీకిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నేను వీళ్ళని అనుగ్రహిస్తానని వర్షం కురిపిస్తాడ తనని తాను తప్పు చేసిన తప్పు చెయ్యకుండా భగవంతుణ్ణి పట్టుకున్న వాడి పాదాలు పట్టుకుంటారు ఎందుకు ఆయన్ని పట్టుకుంటే ఆయన ముఖం చూసి వీడిని కూడా భగవంతుడు రక్షిస్తాడని అలా ఆ కప్పల్ని కూడా అంత గొప్పగా పూజించి కృతజ్ఞత లక్షణం ఎక్కడున్నదో అక్కడ ఆదర బుద్ధితో ప్రవర్తించడం మన సంప్రదాయం మన గొప్పతనం అది అది భారత జాతి యొక్క గొప్పతనం అంతేగాని కప్పల్ని పూజ చేయడం ఏమిటండి కప్పల్ని ఊరేగించడం ఏమిటండి వేదం ఎందుకు చెప్పింది మరి కప్పల్ని ఊరేగింపాలి అందున కొన్ని కప్పల్నే ఊరేగించాలని ఎందుకు చెప్పింది ఈ వేదం ఏదైనా చెప్పింది అంటే దాని వెనక ఎందుకు చెప్పిందో ఏ కారణంతో చెప్పిందో చక్కగా చదువుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి అంతేకాని ఏమీ చదవకుండా నిష్కారణంగా ఖండన చేసే ప్రయత్నం చెయ్యకూడదు పెద్దలు పెట్టినటువంటి ఆచారాలని కాబట్టి అది ఆ మబ్బు రైతు పట్ల పక్షపాత బుద్ధి కలిగి ఉంటుంది అందుకని సుమన సత్పక్ష సుమనోవ నేషు అది అంతేకాదు

అదే మబ్బుని కాసేపు ఆగి చూడండి గుర్రంలా మారుతుంది అదే మబ్బుని కాసేపు ఆగి చూడండి మనం ఒత్తుకున్న పూరీలా గుండ్రంగా అయిపోతుంది అదే మబ్బుని కాసేపు ఆగి చూడండి ఏదో పెద్ద సహస్ర పడగలతో శేషుడు పడుకున్నట్టుగా ఉంటుంది పొడుగ్గా ఇంకొకసారి చూడండి ఏదో పెద్ద పర్వతాకారంలా మారుతుంది ఇచ్చాకృతి మబ్బులు అంటే ఇలాగే ఉండాలి అని లేదు లోకంలో ఏదో నేను పటికి బెల్లం బిళ్ళలు అనుకోండి పటికి బెల్లం బిళ్ళలు అంటే అన్ని ఒకలా ఉంటాయి తులసి మొక్క అనుకోండి తులసి మొక్కలన్నీ ఒకలా ఉంటాయి బిల్వదళం అన్నాననుకోండి బిల్వదళాలన్నీ ఒక్కలా ఉంటాయి మేఘము మబ్బు అన్నాననుకోండి మబ్బులన్నీ ఒకే రూపంలో ఒకే ఆకృతిలో ఉంటాయా ఒక్కొక్క మబ్బు ఒక్కొక్క రూపాన్ని పొందుతుంది ఒక్కొక్కసారి చూసినప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది ఓ మబ్బు అక్క చూశారనుకోండి అది చూస్తే మనకి లోపల నుంచి పులకరింత వస్తుంది అది ఏదో దేవలోకంలా అందులో సూర్యాస్తమయ సమయంలో ఆ సూర్యబింబంలోంచి వచ్చినటువంటి కాంతులతో దాని వంక చూస్తే ఏదో మేలు పర్వత శిఖరాలా అన్నట్టుగా ఉంటాయి అలా ఇచ్చాకృతి దానికి ఇచ్చ వచ్చినటువంటి రూపాన్ని అది పొందుతుంది కాబట్టి మేఘమంత గొప్పది ఆ మేఘము మనల్ని అనుగ్రహించి వర్షాన్ని కురిపించాలి కాబట్టి సుమన సంసీవ్యం ఇచ్చాకృతి నిలయం మయూరం మేఘమునకు మొట్టమొదటి భక్తులు ఎవరు అంటే నెమళ్ళు నెమళ్ళకి మబ్బుని చూసేటప్పటికి ఎనలేని సంతోషం అందున ఆడనెమలి నృత్యం చెయ్యదు మగనెమలి ఒక్కటే నృత్యం చేస్తుంది నల్లటి మబ్బు ఎప్పుడు కనపడుతుందా ఎప్పుడు కనపడుతుందా అని నల్లటి మబ్బు కోసం ఎదురు చూస్తుంది ఈ గ్రీష్మ ఋతు అయిపోతుండగా మొట్టమొదటిసారి ఆకాశంలో నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా వచ్చి ఒక్కసారి పగటిపూట వాతావరణం చీకటిగా అయిపోయి మెరుపులు వచ్చి కొండల నుంచి చల్లటి గాలి వచ్చి చెట్లన్నీ ఊగి టప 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 ఇంతంత చినుకు పట్టడం మొదలు పెట్టగానే మగనెమలి సంతోషించి పింఛం విప్పుతుంది పేప్ పింఛం విప్పి నృత్యం చేయడం మొదలు పెడుతుంది భగవాన్ రమణుల ఆశ్రమంలో ఇప్పటికీ నెమళ్ళు నృత్యం చేస్తూ ఉంటాయి అది క్రేంకణం చేస్తుంది పెద్ద క్రేంకణం చేసి నృత్యం చేస్తుంటే ఆడనెమలి నోరు విప్పి దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది తిరుగుతున్నప్పుడు ఆ ఆనందం పట్టలేక నల్లటి మబ్బుని చూసిన సంతోషాన్ని లోపల పట్టుకోలేక ఆనంద తార మగనమలి కంటిలోంచి బిందువులు కింద పడతాయి ఆ బిందువు కింద పడకుండా ఆడనమలి చటుక్కున ఒడిసి పట్టి మింగుతుంది మింగినప్పుడు ఆడనెమలి గర్భం ధరిస్తుంది తప్ప వాటికి భౌతిక సంపర్కం ఉండదు ఆడనెమలి మగనమలి కలవ నాకు భౌతిక సంపర్కం లేదు నాకు పైకి పదహారు వేల మంది గోపికలైన నేను భౌతిక సంపర్కంతో వెంపర్లాడిన వాడను కాను అదంతా కూడా విశ్వము యొక్క సృష్టి రచన చెప్పడం కోసమని సంకేతమని చెప్పడానికి నేను అలా స్త్రీల మీద పిచ్చితో తిరిగిన వాడను కాను అందులో ఉన్న తత్వాన్ని అర్థం చేసుకోండి అని చెప్పడానికి కిరీటంలో నెమలి ఈక పెట్టుకుంటాడు కృష్ణ పరమాత్మ నాకు భౌతిక సంపర్కం లేదు మబ్బుని చూసేటప్పటికే పరమ సంతోషాన్ని పొంది నృత్యం చేస్తాయి ఏవి నెమళ్ళు అందుకని నృత్య భక్తమయూరం అద్రి నిలయం మబ్బు ఎక్కడ ఉంటుంది మబ్బులు ఎప్పుడు నేల మీదకి రావు మబ్బులు ఎప్పుడు కొండల మీద గుంపులు గుంపులుగా తిరుగుతుంటాయి ఎప్పుడైనా విమానంలో పెడుతున్నప్పుడు చూస్తే స్పష్టంగా కనపడుతుంది అంత దూరంలో కొండలు కనపడతాయి కాసేపు ఆగి వెళ్ళేటప్పటికి కింద ఏవీ కనపడదు దూది నోటితో ఊదినట్టు దొంతర్లు దొంతర్లుగా ఉంటాయి ఆ మబ్బుల్లోంచి విమానం వెళ్ళిపోతుంటే కటిక చీకటి అయిపోతుంది లోపల ఏమీ కనపడదు బయట కూడా ఆ మబ్బు పైకి వెళ్ళింది అనుకోండి విమానం ఒకవేళ కింద పెద్ద పెద్ద దొంతర్లు పనిచేసినట్టు ఉంటాయి మబ్బులు కాబట్టి అవి అద్రి నిలయం కొండల మీద ఉంటాయి తప్ప మేఘాలు ఎప్పుడూ కూడా భూమి మీదకి దిగవు కాబట్టి మేఘమునకు మనకు నిలయుడు అని పేరు నిలయం చించె జటా మండలం జట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎర్రటి రంగులో ఉండి ఇలా ఇలా కదిలినప్పుడు మెరుపులు వస్తే దాన్ని చించె జటా మండలం ఆయన యొక్క జటామండలం ఉన్నదే అది మెరుస్తోందంట మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి జటలు కట్టిందండి జుత్తు అంటారు ఎప్పుడు జటలు కడుతుంది చక్కగా దువ్వెన పెట్టి తలకాయ దువ్వుకుని తైల సంస్కారం చేస్తే జటలు కట్టదు జుత్తుని పట్టించుకోకుండా అలా ఎంత జుత్తు పెరిగిపోయినా తైల సంస్కారం చేయకుండా దాన్ని దువ్వకుండా వదిలిపెట్టేసారి అనుకోండి అది జటలు కట్టేస్తుంది జటలు కట్టేసి ఇలా వేలాడుతుంటాయి అలా బ్రేలాడుతున్న వ్యక్తి ఇలా కదిలాడు అనుకోండి అవి నల్లగా ఉండవు ఎరుపు రంగులోకి మారిపోతాయి అరుణ జటేశ్వరుడు అంటారు అందుకే ఆ ఎర్రటి జటలతో ఉంటాడు శంకరుడు ఇలా కదిలాడనుకోండి ఆ జటలున్న వ్యక్తి అవి కదులుతున్నప్పుడు మెరుస్తాయి మేఘం కదిలి పెడుతోందనుకోండి చించె జటా దాని జటలు మెరుస్తాయి ఏమిటి దాని జటలు మెరుపులు మేఘం నల్లగా ఉంటే దాని మీద మెరుపు వస్తుంది బంగారు రంగులో అది ఎలా ఉంటుందంటే జటలు కట్టిన వ్యక్తి తల కదిపితే ఆయన జటలు ఎలా మిరుస్తాయో మేఘానికి ఉన్నటువంటి మెరుపులు అలా ఉంటాయి అంటే శివుడని చెప్పకూడదు ఇక్కడ శంభో అంటే మేఘం శంభావైతి శంభు సమస్త సుగమలకు కారణమైంది కాబట్టి శంభో శంభో సదాత్వమే మనశ్చాతక ఇన్ని ఉన్న ఆ మబ్బు కోసం వానలు పడకపోతే మనస్సులన్నీ చాతక పక్షులై ఎదురు చూస్తాయి చాతకము అని ఒక పక్షి పౌరాణిక పక్షులు అని కొన్ని పక్షులు ఉంటాయి అవి లోకంలో చూపించడం అనేటటువంటిది చాలా కష్టం చాతకము చికూరము హంస ఇలాంటివి ఉంటాయి ఉందనుకోండి అది కేవలం చంద్రుడిలోంచి వచ్చేటటువంటి తిని బతుకుతుంది చాతకం ఉందనుకోండి నల్లటి మబ్బు కోసం ఎగురు చూస్తూ ఆకాశంలో ఎగురుతుంది అది ఇంకేమి తెందు భూమి మీద నీటిని తాగదు నల్లటి మబ్బు వచ్చి వర్షం పడుతుంటే ఇలా ఎగురుతున్న పక్షి ఇలా అయి నోటితో ఆ వర్షపు ధారలు తాగుతుంది తాగి కడుపు నింపుకుంటుంది అది ఎట్టి పరిస్థితుల్లో భూమి మీదకి దిగదు భూమి మీద నీటిని కాని వస్తువుని కాని ముట్టుపోదు మేఘంలోంచి పడుతున్న నీటి కోసమే ఎదురు చూస్తుంది ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది తిరుగుతూ ఎప్పుడు దేనికోసం చూస్తుందంటే ఎప్పుడు వస్తుందా నల్ల ఎప్పుడు వస్తుందా అని చూస్తుంది ఎందుకంటే మబ్బు రావాలి వాన కురవాలి దాని కడుపు నిండాలి కాబట్టి పంపి మనశ్చా ఓ మేఘమా నీ ఎందు మనసు పెట్టుకుని చాతక పక్షి తిరుగుతున్నది ఇది పైట శ్లోకానికి అర్థం

ఇదే శ్లోకాన్ని అనుకోండి మల్లికార్జున పరమై పరమశివుడి పరమై ఎందుకని మళ్ళీ ఆ రెండు పేర్లు తీసుకోండి నీలకంధరా ఈ పేరు ఎవరికి ఉంది శంకరుడికి ఉంది నీలకంధరుడు అంటే నల్లని కంఠమున్నవాడు ఆయన ఒళ్ళంతా తెలుపు మహాసితవపుహు తెల్లగా ఉంటాడు అందుకే స్ఫటిక మణినిభం స్ఫటికలింగాన్ని ఆరాధించడం అంత గొప్ప విషయం శ్రీశైలంలో కూడా రత్నగర్భ గణపతి ముందు ఒక చిన్న పీఠం ఉంది ఆ పీఠం మీద పెట్టి ఉంటుంది స్ఫటికలింగం ఆ స్ఫటికలింగారాధన చెయ్యడం చాలా మహోత్కృష్టమైనటువంటి విషయంగా చెప్తారు మధురైలో కూడా మీనాక్షి అమ్మవారికి చాలా విశేషంగా ఉత్సవాలు జరుగుతాయి అంత విశేషమైనటువంటి ఉత్సవాలు జరిగేటటువంటి మధురైలో కల్లవారట్ట ప్రత్యేకించి సుందరీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది ఆ అభిషేకం చేసేటటువంటి సమయంలో అర్చకులు ఎంతో భక్తితో చేతుల్లో పట్టుకుని తీసుకొస్తారు ఇంత ఉంటుంది స్ఫటికలింగం ఇంత పెద్ద స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి సుందరీశ్వర స్వామి వారి ముందు పెట్టి రెండు లింగాలకి కలిపి అభిషేకం చేస్తారు అసలు ఆ సన్నివేశం చూసి తీరాలి అంత అందంగా ఉంటుంది స్ఫటికలింగం కాబట్టి శంకరుడు మహాశీతవూ అంత తెల్లగా ఉంటాడు అంత తెల్లగా ఉండేటటువంటి శంకరుడి యొక్క కంఠం నల్లగా ఉంటుంది ఎందుకంత నల్లగా ఉంటుంది అంటే లోకం కోసం మచ్చ తెచ్చుకున్నాడు మీరు చూడండి లోకంలో ఎవరైనా చాలా తెల్లగా ఉన్నారనుకోండి పొరపాటున ఏదైనా దెబ్బ తగిలి ఓ మచ్చ పడింది అనుకోండి ఇక్కడ అబ్బాయి ఇంత తెల్లగా ఉంటాను ఇక్కడ మచ్చ వచ్చింది ఇంత తెల్లగా ఉంటాను ఇక్కడ మచ్చ వచ్చిందని అని ప్రతివాడు ఇంకా మచ్చ గురించే మాట్లాడతాడు ఏమిటే అంత బాగుండేదని ఇక్కడ మచ్చ వచ్చింది అంటే ఆ మచ్చ పోయి మళ్ళీ తెల్లటి చర్మం తెచ్చుకోవడానికి ప్రయత్నపూర్వకంగా వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఏ తొడలోనూ ఉన్న తెల్ల చర్మాన్ని తీయించి ఇక్కడ వేసుకుని ఆ మచ్చ తీయించేసుకుంటారు లోకంలో మచ్చ తెచ్చుకోవాలని ఎవరో కోరుకోరు కానీ శంకరుడు మచ్చ తెచ్చుకున్నాడు లోకంలో ఆయనకి మత్స్ వచ్చింది అనుకోండి ఆయన ఏదో తప్పు చేశాడని గుర్తు కోటేశ్వరరావు గారికి ఓ మచ్చ ఉంది అనుకోండి ఆయన ఏదో తప్పు చేశాడు జీవితంలో అప్పుడు కోటేశ్వరరావు గారికి కూడా ఓ మత్స్సు ఉందండోయ్ అంటారు శంకరుడికి కూడా ఓ మచ్చ ఉంది కంఠం నల్లగా ఉంటుంది అది ఆయనంతటా ఆయన తెచ్చుకున్నాడు ఎందుకని లోకం కోసం తెచ్చుకున్నాడు ఆయన ఏం తప్పు చేయలేదు మన అందరినీ కాపాడడం కోసం అమృతోత్పాదనం కోసం దేవతలందరూ వెళ్ళి క్షీరసాగర మధనం చేస్తే అందులోంచి హాలాహలం పుడితే ఆ హాలాహలం దూకుతూ వెడుతున్నప్పుడు సమస్త ప్రాణులను భక్షి చేస్తుంటే అప్పుడు ఆ లోకములనన్నింటినీ కాపాడడం కోసం అని చెప్పి తన వెంటం స్వరసంఘములు జైజీ బొబ్బిడన్